హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు చూస్తున్నది విత్తన గణపతి. దీని ప్రత్యేకత ఏంటో మీకు తెలుసా? చూడండి ఫ్రెండ్స్, ఇందులో సీడ్స్ ఉన్నాయి, ఇవే విత్తనాలు. చూడండి ఫ్రెండ్స్, వినాయకుడిని ఇందులో పెట్టి మనం ఇప్పుడు పూజ చేయాలి. పూజ చేసిన అనంతరం నిమజ్జనం చేసే పని లేదు. ఎందుకంటే పూజ అయిన తర్వాత మన ఇంటి ఆవరణలో ఉంచి నీటితో నింపాలి. ఆ తర్వాత కొన్ని రోజులకు మన వినాయకుడు మొక్కై మొలుస్తాడు, పర్యావరణాన్ని కాపాడతాడు. ఇదే విత్తన గణపతి. ఇంకా కొన్ని రోజుల్లో ఇది ఎలా మొక్కై మొలుస్తుందో మనం చూద్దామా? పూజ పూర్తయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను స్వామివారికి దండం పెడుతున్నాను. గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవేష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. పూజలందుకున్న బొజ్జ గణపయ్యని ఈ తొట్టెలో పెడుతున్నాం ఫ్రెండ్స్. జై బోలో గణేష్ మహారాజుకి జై. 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 మన విత్తన గణపయ్యను కుండీలో పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్.
మన బొజ్జగంపయ్యని కుండీలో పెట్టాం కదా ఫ్రెండ్స్, చుట్టూ మట్టిని వేద్దాం. ఇప్పుడు మనం విత్తన గణపయ్యని నిమజ్జనం చేస్తున్నాం ఫ్రెండ్స్. జై గణేశ జై గణేశ జై గణేశ దేవ, మాతా పితా పార్వతి పితా మహాదేవ. గణపతి బప్ప మోరియా అగ్లే వరస్తు జల్దీయా. గణపతి బప్ప మోరియా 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 గణపతి బప్ప. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇప్పుడు మన విత్తన గణపతి కొన్ని రోజుల తర్వాత మొక్కై మొలుస్తారు. ఆగి చూద్దాం ఫ్రెండ్స్. మనం పూజ చేసుకున్న పూజ సామాన్లు ఇప్పుడు మనం బాగులో వేస్తున్నాం ఫ్రెండ్స్. నిన్న మనం విత్తన గణపతికి నిమజ్జనం చేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఎలా కరిగిపోయిందో. రెండో రోజు చూడండి ఎంత బాగా కరిగిందో. ఇంకొన్ని రోజులు వేచి చూద్దాం ఫ్రెండ్స్, ఇది మొక్క మొలుస్తుందో. మూడో రోజు చూడండి ఫ్రెండ్స్, మన విత్తన గణపతి చక్కగా నిమజ్జనం అయిపోయాడు ఫ్రెండ్స్. చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మన విత్తన గణపతిని నిమజ్జనం చేసి 5 డేస్ అయింది ఫ్రెండ్స్. ఆరో రోజు విత్తనం ఏమైనా మొలకెత్తిందా ఫ్రెండ్స్?
చూడండి ఫ్రెండ్స్, మన విత్తన గణపతి మొక్కై మొలిచాడు. అందరి గణపతి అంకుర గణపతి. మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్ కుమార్ గారు పంపిణీ చేసిన విత్తన గణపతులు ఇలా మొక్కై మొలిచాయి. ఈ గణపతిని మేము ఇంట్లో పూజించుకున్నాం, ఇక్కడే నిమజ్జనం చేసాం, మొక్కై మొలిసింది. నాకు చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.